నమస్తే దోస్తులు, ఈరోజు మన వీడియో ఏంటంటే మీరు ఫుల్ నవ్వుకుంటారు, మీరే కంటెంట్ చెప్పండి. వీడియో మాత్రం సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో చూసి ఎంజాయ్ చేయండి.
అరే నమస్తే రా, ఏంద్రా ఎన్ని రోజులైందా నేను చూడక, ఇగరా ఇగరా. అరే ఎందుకురా ఓవర్ యాక్షన్, నువ్వు నిన్ననే కదా నన్ను చూసినావు. అరే అట్లా అనాలిరా, నీకు తెలియదు, నువ్వు ఎర్రి కానివి. అరే నువ్వు ఓవర్ యాక్షన్ చేయకురా, మూసుకొని ఉండు. సర్లే గానీ తిన్నవారా? తినలేరా? తినిపిస్తావా చెప్పు. అరే నీకంటే ఎక్కువ నారా, పో పో తినిపో. తినిపిస్తా అని ఏతుదారా, పో మీ ఇంటికి కొను, అసలు నా దగ్గరికి రాకరా. అరే ఆ తాగుబోతోడు వస్తుండరా, వానితో మనం చేసే టైం పాస్ చేద్దాం. ఏదో ఉరుకుతున్నాడు ఎడ్డోడు. అరే అరే నువ్వు వాని గెలుకురా, ఇద్దరం కలిసి టైం పాస్ చేసి ఎంజాయ్ చేద్దాంరా. <laughs> సరేరా సరే సరే, గమ్మునుండు, గెలుకుదాం. మళ్ళీ విన్నాడు అనుకో మన ఇద్దరిని వేసి తొక్కుతాడు.
అరే ఏం చేస్తున్నారా పోరోలారా ఈడా?
ఏంటండి తిన్నావా అంటున్నావా? తిన్నాం తిన్నాం, ఇద్దరం తిన్నాం. అరే గమ్మునుండురా నాయనా, తొక్కగాలటి కిందేసి ఎందుకు గెలుకురాట?
అరే ఏందిరా తిన్నావా కాదు, ఏం చేస్తుర్రు అంటున్నా.
ఏం కాక దొడ్డికా? పోయినాం పోయినాం, నువ్వు పోయినావా?
అరే మీ ఇద్దరికి రెండు వేస్తే కింద పడిపోతారు.
రెండు చాక్లెట్లు ఇస్తావా? ఇయ్యి ఇయ్యి కాక, తింటాం తింటాం.
అరే మీ ఇద్దరిని.
మేమా కాక? దోస్తులం దోస్తులం, జాన్ జిగర్లం. నువ్వు కూడా మా దోస్తే, బాధపడకు బాధపడకు.
అరే బాడుకొల్లారా, ఊకున్నా కొద్ది మీరు చాలా ఎక్కువ చేస్తున్నారా. మిమ్మల్ని ఇప్పుడు కొట్టిననుకో ఇద్దరు ఉరకాలే.
ఏం కాక ముద్దిస్తావా? చీ, నాకెందుకు ఇస్తా, నీ పెళ్ళానికి ఇచ్చుకో, పో పో పో.
అరే మీకుందిరా, మీకుంది మిమ్మల్ని.
అరే వీడు కొట్టేటట్టున్నాడు రా నాయన, నడ్రా పోదాం ఇడికించి.
ఏడికిరా పోయేది బాడుకొల్లారా, ఆగండి ఆగండి ఆగండి.
అరే పారా పారా పారా, దబ్బున ఉరుకురా.
బాడుకొల్లారా ఆగండి ఆగండి, వస్తున్నా. మిమ్మల్ని ఇప్పుడు చెక్కుడే, ఆగండి ఆగండి.
అరే ఉరుకురా ఉరుకురా, మన వెనకాలనే వస్తుండు, నడు నడు నడు.